అపూర్వ తన దగ్గర ఉన్న వీడియోని అడ్డం పెట్టుకొని భూమిని బ్లాక్మెయిల్ చేస్తూ, చూడు నేను చెప్పినట్టుగా విని శోభచంద్రలాగా నటించి ఆస్తి మొత్తం నా కూతురు పేరు మీదకు వచ్చేలాగా చేస్తే అప్పుడు కనీసం నీ మీద దయతో మీ నాన్నని కళ్ళారా చూసుకుంటూ ఈ ఇంట్లో ఉండేలాగా చేస్తాను. కాదని మళ్ళీ ఏవైనా ప్లాన్లు వేయాలని చూస్తే మాత్రం మీ నాన్నకు ఈ వీడియోని చూపించి నిన్ను ఇంటి నుండి బయటకు గెంటేస్తాను అని చెప్పి అపూర్వ ఏ ఆప్షన్ ఎంచుకుంటావో నీ ఇష్టం అంటూ అలా భూమికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దాంతో అపూర్వ ఇచ్చిన వార్నింగ్కి భూమి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి ఇలా జరిగింది, పోయి పోయి అనవసరంగా ఈ అపూర్వ ముందు ఇరుక్కున్నాను అని చెప్పి భూమి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే నక్షత్ర బర్త్డే కావడంతో ప్రిన్సెస్ డ్రెస్ వేసుకొని అలా స్టైల్గా నడుచుకుంటూ మెట్లు దిగుతూ కిందకి వస్తూ ఉంటుంది. అలా నక్షత్ర నడుచుకుంటూ వస్తూ ఉంటే, ఏం పిన్ని నా కూతుర్ని చూసావా, ఆ డ్రెస్లో వచ్చాం యువరానే నడిచి వస్తున్నట్టుగా అనిపిస్తుంది కదా అని చెప్పి అపూర్వ గోరింటాకు సుజాతతో అంటూ ఉంటే, అవునమ్మాయి అచ్చం యువరాణిలాగే ఉంది, డ్రెస్ అదిరిపోయింది అని చెప్పి అంటూ ఉంటే, ఎందుకు అదిరిపోద్దు పిన్ని, ఆ డ్రెస్ ఖరీదు పది లక్షల రూపాయలు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అమ్మో పది లక్షలే, నా జీవితంలో నేను కొన్న చీరలన్నీ కలిపితే కూడా పది లక్షలు అవుతాయో లేదో అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అటువైపుగా భూమి వెళ్తూ ఉంటుంది. నా కూతురు ముందు ఈ భూమి అచ్చం పని మనిషిలాగా ఉంది కదా పిన్ని అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అమ్మాయి నీకొక మాట చెప్పనా, ఏ మాటకు ఆ మాటే, నీ కూతురికి ఎంత ఖరీదైన బట్టలు వేసినా కూడా ఆ భూమి ముందు నీ కూతురు తేలిపోతుంది, ఆ భూమియే నా కళ్ళకు యువరాన్లాగా కనిపిస్తుంది అని చెప్పి అపూర్వతో గోరింటాకు సుజాత టంగు స్లిప్ అయ్యి అంటూ ఉంటుంది. అపూర్వ కోపంగా చూస్తూ ఉంటే, సారీ అమ్మాయి నన్ను క్షమించు, మనసులో అనుకోవాల్సిన విషయాలు నేను బయటకు అనేశాను అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే, నీ కంటికది పని మనిషిలాగా అనిపించడం లేదు కదా పిన్ని, అనిపించేలాగా నేను చేస్తాను అని చెప్పి అపూర్వ చిటికలు వేస్తూ భూమిని పిలుస్తూ ఉంటుంది. ఏ భూమి ఇలా రా అంటూ చిటికలు వేస్తూ అలా పిలవడంతో భూమి ఏంటాంటీ అంటూ అపూర్వ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఆంటీ ఏంటి ఆంటీ, మేడం అని పిలువు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే అప్పుడు భూమి చెప్పండి మేడం ఏం కావాలి అని అంటూ ఉంటుంది. వెళ్ళి నీ చేతులతో ఫ్రెష్గా ఆరెంజ్ జ్యూస్ చేసుకొని తీసుకుని రా, జ్యూస్ ఫ్రెష్గా ఉండాలి అంటూ అపూర్వ అంటూ ఉంటే, అలాగే మేడం తప్పకుండా తీసుకుని వస్తాను అని చెప్పి భూమి వెళ్ళి ఆరెంజ్ జ్యూస్ చేసి తీసుకుని వస్తుంది. ఇక అప్పుడు అపూర్వ ఆ జ్యూస్ గ్లాస్ని కావాలని కింద పడేలాగా చేస్తుంది. ఏ కళ్ళు నెత్తికెక్కాయా చూడు, జ్యూస్ అంతా పడి నా చెప్పులు ఎలా పాడైపోయాయో, ఇవి ఎంత కాస్ట్లీ చెప్పులో తెలుసా? నీ జీవితంలో ఒక్కసారైనా ఇటువంటి చెప్పులు చూసుంటావా అంటూ అలా ఆ కాస్ట్లీ చెప్పులను క్లీన్ చేయమని భూమికి చెప్పడంతో అప్పుడు భూమి అపూర్వ వీడియోని గుర్తు చేసుకుని తప్పనిసరి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో శరత్చంద్రకు దూరం కాకూడదని చెప్పి అలా తన చున్నీతో అపూర్వ చెప్పులను తుడుస్తూ ఉంటుంది. చెప్పులు కాదే నా కాలు తుడు, ఇదిగో ఇక్కడ కూడా జ్యూస్ పడింది అంటూ అపూర్వ అలా భూమితో తన కాళ్ళను తుడిపించుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత భూమిని పైకి లేపి, ఇప్పటికైనా అర్థమైందా నీ స్థానం ఏంటో? నా కూతురు నక్షత్ర యువరానైతే నీ స్థానం మా పాదాల దగ్గర, నీది పని మనిషి బతికే అని చెప్పి అపూర్వ భూమిని ఎంతగానో బాధపడుతూ, చూడు పార్టీలో కూడా నువ్వు ఇలాగే పని మనిషిలాగా ఉండాలి, అందరికీ జ్యూసులు సర్వ్ చేసుకుంటూ ఉండాలి అని చెప్పి, లేదంటే గుర్తుంది కదా ఆ వీడియో బయట పెడతాను అని అలా అపూర్వ భూమిని బెదిరిస్తూ ఉంటుంది. భూమి శోభచంద్ర ఫోటో దగ్గరికి వెళ్ళి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. అమ్మ, అన్యాయంగా నిన్ను బలి తీసుకుని ఆ అపూర్వ ఎలా చేస్తుందో చూస్తున్నావు కదా, నువ్వే కనుక ఉండుంటే ఈరోజు నాకు ఇటువంటి పరిస్థితి వచ్చేది కాదు కదమ్మా, నేను నిన్ను చాలా మిస్ అవుతున్నాను అని చెప్పి భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. అయినా ఇప్పుడు నేను బాధపడుతుంది ఆ అపూర్వ నన్నేదో పని మనిషిలాగా చూస్తుందని కాదమ్మా, ఆస్తి పోతున్నందుకు కూడా నేనేమీ బాధపడడం లేదు, కానీ నువ్వు కన్న కలల్ని కూతురుగా నేను నెరవేర్చలేకపోతున్నాను, అందుకు బాధగా అనిపిస్తుంది అని చెప్పి భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. మరోపక్క గగన్ ఎలాగైనా సరే ఈరోజు భూమిని కలవాలి, నన్ను ప్రేమిస్తుందో లేదో నేరుగా అడిగి కనుక్కోవాలి అని చెప్పి అలా రెడీ అవుతూ ఉంటాడు. ఎక్కడికి రా రెడీ అవుతున్నావు అని చెప్పి శారద అడుగుతూ ఉంటే, ఫ్రెండ్ బర్త్డే ఉందమ్మా అందుకే వెళ్తున్నాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. సరేరా జాగ్రత్తగా వెళ్ళిరా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత గగన్ రెడీ అయ్యి ఒక్కసారి భూమి రూమ్లోకి వెళ్తాడు. ఇక అలా భూమి కబోర్డ్ ఓపెన్ చేసి చూసేసరికి అందులో గగన్ ఫోటో కింద పడిపోతుంది. ఇదేంటి నా ఫోటో భూమి కబోర్డ్లో ఉంది అని చెప్పి అలా గగన్ తన ఫోటోని పైకి తీసి చూసేసరికి ఇక దాని వెనకాల I love you తలతిక్క గారు అని చెప్పి రాసి ఉంటుంది. ఇక దాంతో భూమి కూడా తనని ప్రేమిస్తుందన్న విషయాన్ని తెలుసుకొని గగన్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. భూమి, నేను నీ కోసం వస్తున్నాను, నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావని అర్థమైంది, కానీ నీ నోటితో ఎందుకు చెప్పడం లేదో తెలియడం లేదు. ఈరోజు ఎలాగైనా సరే నీ నోటితో I love you చెప్పించుకుంటాను అని చెప్పి గగన్ మరింత ఆనందంతో అలా నక్షత్ర బర్త్డేకి వస్తూ ఉంటాడు. మరోపక్క అపూర్వ ఇంటికి గెస్టులందరూ కూడా వస్తూ ఉంటారు. భూమి అందరికీ కూల్ డ్రింక్స్ ఇస్తూ ఉంటుంది. ఇక వచ్చిన వాళ్ళంతా కూడా భూమిని పని మనిషి అని అనుకుంటారు. ఏ అమ్మాయి ఇలా రా అని చెప్పి అలా భూమిని పిలుస్తూ ఉంటే అది చూసిన చెర్రీ బాధపడుతూ ఉంటాడు. ఇదేంటి భూమి కూల్ డ్రింక్స్ ఇవ్వడం ఏంటి అని చెప్పి భూమి దగ్గరికి వచ్చి ఇలా ఇవ్వు భూమి, నేను ఇస్తాను అని చెప్పి అంటూ ఉంటే, పర్వాలేదు చెర్రీ, మన ఇంట్లో పనులు మనం చేసుకుంటే తప్పే ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత శరత్ చంద్ర అక్కడికి వచ్చి, ఇదేంటమ్మా నువ్వు కూల్ డ్రింక్స్ ఇవ్వడం ఏంటి, పని వాళ్ళు ఏమయ్యారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అపూర్వ, నేను చెప్పాను బావా పని వాళ్ళు చేస్తారులే ఈ పనులన్నీ నీకెందుకని, అయినా భూమి వింటే కదా, ఇది నా ఇంట్లో జరుగుతున్న ఫంక్షన్, నేనే దగ్గరుండి అన్ని ఏర్పాట్లు చూసుకుంటానంటూ అలా తన చేతులతోనే వచ్చిన వాళ్లకు కూల్ డ్రింక్స్ ఇస్తుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, ఓ అవునా, సరే అమ్మా నీ ఇష్టం, నీకు అలా చేయాలనిపిస్తే అలాగే చెయ్యి, నేనేమి అభ్యంతరం వ్యక్తం చేయను అని చెప్పి అలా శరత్చంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక చెర్రీకి మాత్రం బాధగా అనిపిస్తుంది. అత్తయ్య కావాలనే భూమి మీద రివెంజ్ తీర్చుకుంటుంది అని చెప్పి చెర్రీ అనుకుంటాడు. ఇంతలో గగన్ ఆ పార్టీకి వస్తాడు. గగన్ని చూడగానే శరత్చంద్ర ఆవేశంగా, రే నువ్వెందుకు వచ్చారా ఇక్కడికి, నా కూతురు బర్త్డే అని తేరగా తినిపోవడానికి వచ్చావా అని చెప్పి మండిపడుతూ ఉంటే, చూడు శరత్చంద్ర, తేరగా తినిపోవడానికి ఎవరు కూడా ఇక్కడికి రాలేదు, అయినా ఇన్విటేషన్ లేకుండా నేను ఇక్కడికి రాలేదు, నీ కూతురు పిలిస్తేనే వచ్చాను అని గగన్ అంటూ ఉంటాడు. అవును నాన్న నేనే పిలిచాను అని నక్షత్ర అంటూ ఉంటే, చూడు నక్షత్ర, నాకొక్క మాట కూడా చెప్పకుండా వీడిని ఎందుకు పిలిచావు, ఈరోజు నీ పుట్టినరోజు కాబట్టి నిన్ను కొట్టకుండా వదిలేస్తున్నాను, ఇంటికి వచ్చిన గెస్ట్లకు మర్యాద ఇవ్వాలి కాబట్టి నేను వదిలేస్తున్నాను అని చెప్పి శరత్ చంద్ర అంటూ ఉంటాడు. తర్వాత నక్షత్ర, చాలా thanks బావా నా కోసం వచ్చినందుకు అని నక్షత్ర అంటూ ఉంటే, గగన్ నువ్వు పిలిచినందుకు నేను రాలేదు, నాకు రావాలనిపించింది కాబట్టి వచ్చాను అని అంటూ ఉంటాడు. సరే బావా ఏదైతే ఏముందిలే, నువ్వు వచ్చావు నాకు చాలు అని నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక్కడే ఉండు బావా, నేను ఇప్పుడే వస్తాను అని నక్షత్ర అక్కడి నుండి వెళ్ళిపోవడంతో గగన్ భూమి కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక ఇంతలో అపూర్వ భూమిని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది. చూడు, నా దగ్గర నీ వీడియో ఉందన్న విషయం మర్చిపోవద్దు, ఆ వీడియోను కనుక బయట పెట్టానంటే ఇప్పుడే మీ నాన్న నిన్ను ఇంట్లో నుండి బయట గెంటుతాడు. అలా జరగకుండా ఉండాలంటే నేను చెప్పినట్టుగా పని మనిషిలాగా పడుండు అంటూ అపూర్వ భూమిని బెదిరిస్తూ ఉంటుంది. ఇక దాంతో గగన్ ఆ మాటలు విని ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఆ అపూర్వ దగ్గర ఏం వీడియో ఉండుంటుంది, ఏ వీడియోని అడ్డం పెట్టుకుని భూమిని బ్లాక్మెయిల్ చేస్తుంది అని చెప్పి అలా ఒక్కసారిగా అపూర్వ దగ్గరకు భూమి దగ్గరికి వెళ్తాడు. ఇక భూమి అలా పని మనిషిగా అందరికీ కూల్ డ్రింక్స్ సర్వ్ చేస్తూ ఉంటుంది. ఏంటి భూమి ఇది, అసలు పని మనిషిలాగా వీళ్ళందరికీ సేవలు చేయాల్సిన అవసరం నీకేంటి, నువ్వు మన ఇంటికి వచ్చేయి, నిన్ను మేము మహారాణిలాగా చూసుకుంటాము అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి, పర్వాలేదు గగన్ గారు, అయినా నాతో ఈ పనులు ఎవరు కూడా చేయించడం లేదు, నేనే ఇష్టపడి చేస్తున్నాను అని అంటూ ఉంటే, నాకు తెలుసు భూమి ఎవరు ఇదంతా చేయిస్తున్నారు అని చెప్పి అలా గగన్ అపూర్వ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. రే నువ్వెందుకు వచ్చావురా ఇక్కడికి, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళు అని చెప్పి అపూర్వ గగన్ని వెళ్ళిపోమ్మని అంటూ ఉంటుంది. సిగ్గు లేకుండా మళ్ళీ ఏ మొహం పెట్టుకుని ఇంటికి వచ్చావు, నా కూతురు బర్త్డే గ్రాండ్గా జరుగుతుందని తేరగా తినిపోవడానికి వచ్చావా అని చెప్పి అలా అపూర్వ మాట్లాడుతూ ఉంటే గగన్ ఆవేశంగా అపూర్వ చేతిలో ఉన్న ఫోన్ని లాక్కుంటాడు. ఇక ఒక్కసారిగా ఆ ఫోన్ని నేలకేసి కొడతాడు. భూమి, ఈ అపూర్వ ఏ వీడియోతో నిన్ను బ్లాక్మెయిల్ చేస్తుందో నాకు తెలీదు, ఖచ్చితంగా నువ్వు ఎటువంటి తప్పు చేసుండవు, నాకు ఆ నమ్మకం ఉంది. నువ్వు ఆ వీడియో గురించి నాకు ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. నీకు ఇబ్బంది కలిగించే ఏ వీడియో కూడా తన దగ్గర ఉండడానికి వీల్లేదు, అందుకే ఫోన్ పగలగొట్టేశాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. చూడు, నువ్వు ఆ వీడియోని అడ్డం పెట్టుకొని భూమిని పని మనిషిని చేయాలని చూసావు, కానీ భూమి స్థానం ఇక్కడ ఉంది నా గుండెల్లో, తను నా భార్య అని చెప్పి అలా గగన్ అపూర్వకి ఒక్కసారిగా షాక్ ఇస్తాడు. ఇక మొత్తానికి అలా గగన్ అయితే వచ్చి రావడంతోనే అపూర్వ ప్లాన్ని తిప్పికొట్టి భూమిని సేవ్ చేస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.